Hi friends, welcome back to our channel Shaista Reddy YouTube channel. ఈరోజు మీకు నేను ఒక యాప్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. ఆ యాప్ వచ్చేసి ఇక్కడ ఉంది కదా, ఇది ఫ్రీ గురుకుల్. ఇది ఎలాంటి ప్రమోషన్ వీడియో కాదు. ఈ యాప్ గురించి నేను ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను అంటే, వీళ్ళ నాకేమనిపించిందంటే ఈ యాప్ గురించి, ఇది నా ఒపీనియను. నేను సెర్చ్ చేసినప్పుడు వీళ్ళ కోర్సెస్ జస్ట్ 200 రూపీస్ ఉన్నాయన్నమాట. 200 రూపీస్ ఏంటి అని నేను నా ఓన్గా నేనే రిజిస్ట్రేషన్ చేసుకొని ఒక కోర్స్ అటెండ్ అయ్యాను. ఈవెన్ మా పిల్లలకు కూడా ఒక కోర్సు నేను అటెండ్ చేయించాను అనమాట. ఆ తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, వీళ్ళ మోటివ్ ఏంటని అని తెలుసుకున్న తర్వాత అని నాకేమనిపించింది అంటే, వాళ్ళ మోటివ్ ఏందనేది వీళ్ళు జస్ట్ I mean ఒక 200 రూపీస్ తీసుకొని ఈవెన్ the least even విలేజ్లో ఉన్న ఒక నార్మల్ పర్సన్ కూడా ఒక 200 వల్ల ఏదో ఒక స్కిల్ నేర్చుకొని వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడే విధంగా, I mean ఏదో వీళ్ళ పార్ట్ ఆఫ్ హెల్ప్ లాగా చేస్తున్నారేమో అనేది నాకు అనిపించింది వీళ్ళ మోటివ్. నేను ఆ కోర్సు 200 పెట్టి అటెండ్ అయిన తర్వాత అదేమి నేను నేర్చుకోవాలని కాదు, అసలు ఏంటి వీళ్ళు నిజంగానే నేర్పిస్తారా అనే దానికోసం నేను అటెండ్ అయ్యాను అనమాట. సో వీళ్ళు చాలా కోర్సెస్ నేర్పిస్తున్నారు. నేను ఆల్రెడీ లిస్ట్ చేశాను, అది ఇక్కడ చూడండి, నేను డౌన్లోడ్ చేసి పెట్టాను అనమాట. ఇది ఇక్కడ చూస్తే మీరు ఇలా ఉంటుంది, ఉచిత గురుకుల విద్యా ఫౌండేషన్ అని, ఫ్రీ గురుకుల ఎడ్యుకేషన్ ఫౌండేషన్ అని. మీరు చూస్తే ఇక్కడ పెద్దల కోసం అంట health, beauty, skills, fashion, food, arts, spiritual అలా ఉన్నాయి. పిల్లల కోసం వచ్చేసరికి యోగా, Abacus, మ్యాథ్స్, అవంతా, Chess, కోడింగ్ అవి. నేను ఇక్కడ చూసింది ఏంటంటే మా పాప కోసం ఫోనిక్స్, వాళ్ళు ఈజీగా రీడ్ చేయడానికోసమని ఈ ఫోనిక్స్ గురించి చూశాను. I mean register చేసి అటెండ్ చేశాను. తర్వాత నాకు ఆల్రెడీ ఎడిటింగ్ అంతా వచ్చు కదా, సో నేను వీడియోస్ ఎలా ఎడిట్ చేస్తాను అదంతా తెలుసు మీకు, చాలా రోజుల నుంచి మేము వీడియోస్ చేస్తున్నాము. అసలు ఇక్కడ Video Editing అని ఉంది కదా, అసలు ఏంటి వీళ్ళు చెప్తారా బాగా అనే దానికోసం జస్ట్ ఇది కూడా నేను రిజిస్టర్ చేసి అటెండ్ అయ్యి చూశాను. బాగానే చెప్పారు, అంటే ఒక నార్మల్ పర్సన్ కూడా నేర్చుకునేలాగా చెప్పారు. 200 రూపీస్ అనేది బాగా నాకు వర్తి అనిపించింది. అందుకోసం నేను వీళ్ళ కోసం ఒక వీడియో చేసి నలుగురికి అవేర్నెస్ క్రియేట్ చేయొచ్చు ఈ యాప్ గురించి అనిపించి నేను ఫ్రీగా చేస్తున్నాను దీన్ని. ఈవెన్ 200 రూపీసే కాకుండా ఈవెన్ కొన్ని ఫ్రీ కోర్సెస్ కూడా ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర. మన హిస్టరీ గురించి, Ramayanam, ఇక్కడ చూస్తే మళ్ళీ ఈవెన్ హనుమాన్ చాలీస్ కూడా ఉంది, తెలుగు పద్యాలు, ఇవన్నీ ఫ్రీ, చాలా వరకు ఫ్రీ కోర్సెస్ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ చూస్తే మీరు ఫ్రీ గురుకుల్ టాక్స్, ఇక్కడ ఇలా కొన్ని ఫ్రీ కూడా ఉన్నాయన్నమాట. ఈవెన్ చార్జ్ చేసినవి కూడా పెద్ద 200 రూపీస్, అదేమి పెద్ద ఇది కూడా కాదు. ఇది వీళ్ళ కోర్స్ అనేది 24th of month register చేసుకుంటే ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇలా ఉన్నాయి. పెద్దల కోసం చూస్తే ఇప్పుడు బ్యూటీ చూసుకుంటే మేకప్ అంటే ఎవరైనా ఒక 200 పెట్టి మేకప్ స్కిల్స్ నేర్చుకుంటే వాళ్ళు మేబీ అది వాళ్ళకు ఒక లైఫ్ని ఇవ్వచ్చేమో అని నాకు కూడా అనిపించడం వల్ల నేను ఈ వీడియో చేస్తున్నా, నలుగురికి ఉపయోగపడుద్దని. ఇలాగే Chess కోర్సు అది ఎంతవరకు ఉపయోగపడుతుందో నాకు తెలియదు, కానీ ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా లేడీ ఒకరు ఈ Mehendi Design నేర్చుకున్నారనుకోండి, వాళ్ళకు ఉపాధి అవ్వచ్చు. అట్లా బ్యూటీ కోర్సెస్ ఏమైనా నేర్చుకుంటే వాళ్ళకి ఏదైనా ఒక ఉపాధిలాగా ఉపయోగపడవచ్చు, అలా ఉపయోగపడుతుందేమోనని చేశాను. చూడండి ఇక్కడ లేడీస్ టైలరింగ్ బేసిక్స్, Maggam Work, embroidery, అలా చాలా ఉన్నాయి. పెయింటింగ్ వస్తే పెయింటింగ్, ఈ పెయింటింగ్ మా వైఫ్ అటెండ్ అయింది. ఇది నాకు తనకి కూడా ఉపయోగపడి, I mean కొద్దిగా బేసిక్స్ నేర్చుకున్నట్టుగా అనిపించింది. నాకు ఫస్ట్ 200 అనేది కొద్దిగా క్యాచీలాగా అనిపించింది అనమాట. తీసుకుని నేర్పించడం అనేది కూడా ఒక గ్రేట్నెస్గా అనిపించింది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇక్కడ చూపించాను కదా నేను వాళ్ళ యాప్ ఎలా ఉంటుంది. అది ఈ యాప్ వచ్చేసి ఈవెన్ ప్లే స్టోర్లో కూడా ఉంది, ఫ్రీ గురుకుల్ అనే నేమ్తోనే. మీరు అక్కడికి వెళ్ళి కూడా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. Thank you. Like, share, subscribe to my channel, Shaista Reddy YouTube channel. Thank you so much. Bye bye.